Welcome to Agmarks. రైతుల అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త ఆలోచన వెదురు సాగు. ఇప్పటి వరకు పంటలు పండని బీడు భూములు, రాతి నేలలు రైతులకు భారంగా మారేవి. కానీ ప్రభుత్వం వెదురు సాగును ప్రోత్సహించడం ద్వారా ఆ భూములకే విలువ తెచ్చింది. ఎరువులు అవసరం లేకుండా, పెద్దగా సంరక్షణ చర్యలు లేకుండానే వెదురు సాగు చేయవచ్చు. ఒక్కసారి మొక్కలు నాటి పెంచితే నలభై ఏళ్ల వరకు ఆదాయం వస్తుంది. అంతేకాకుండా తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం వచ్చే విధంగా ఈ సాగు ప్రత్యేకతను కలిగి ఉంది. వెదురు సాగు వల్ల ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించి పర్యావరణాన్ని కాపాడే అవకాశం ఉంటుంది. మన దేశంలో దాదాపు నూట ముప్పై ఆరు రకాల వెదురు జాతులు ఉన్నాయని చెబుతారు. వీటిలో అడవుల్లో కనిపించే ముళ్ళు ఉన్న రకాల కంటే ముళ్ళు లేని టుల్టా రకం వెదురు అత్యంత నాణ్యత కలిగి ఉంటుంది. ఈ రకం త్రిపురలో విస్తృతంగా పండుతుంది. అందువల్ల అక్కడి నుంచి స్వచ్ఛంద సంస్థలు, జాతీయ వెదురు సంస్థలు మొక్కల్ని తీసుకొచ్చి సాగు చేయటానికి ప్రోత్సాహం అందిస్తున్నాయి. సాగు విధానంలో ఎకరాకు నూట అరవై మొక్కలు నాటాల్సి ఉంటుంది. ప్రతి మొక్కను పదిహేను అడుగుల దూరంలో నాటాలి. మొక్కలు నాటి మూడేళ్ల వరకు శ్రద్ధగా పెంచితే నాలుగో ఏడాది నుంచి స్థిరమైన ఆదాయం వస్తుంది. ఖర్చుల పరంగా చూస్తే ఎకరాకు మూడేళ్లలో కలిపి సుమారు నలభై వేలు ఖర్చు అవుతుంది. కానీ నాలుగో ఏడాది నుంచి ప్రతి సంవత్సరం ఎకరాకు సుమారు ఒక లక్ష ఇరవై వేల ఆదాయం వస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెదురు సాగును పెద్ద ఎత్తున ప్రోత్సహించడానికి ఇండస్ట్రీ ఫౌండేషన్తో ఒప్పందం చేసుకుంది. రాష్ట్రంలో మహిళా సమాఖ్యల సహకారంతో వెదురు సాగు విస్తరణ జరుగుతోంది. డ్వాక్రా సంఘాల ద్వారా పదివేల మందికి పైగా మహిళలు ఈ కార్యక్రమంలో భాగమవుతున్నారు. కనీసం ముప్పై ఏడు సెంట్లు సొంత భూమి ఉన్నవారికి మొక్కలు అందిస్తున్నారు. సాగు ఖర్చులను కూడా ప్రభుత్వం భరిస్తోంది. రైతులు పండించిన వెదురును కొనుగోలు చేసే బాధ్యతను మహిళా సమాఖ్యల ఆధ్వర్యంలో ఉన్న ప్రైమరీ ప్రాసెసింగ్ ప్లాంట్స్ చేపడుతున్నాయి. ప్రస్తుతం వెదురును కూరగాయల పందిళ్లు, పేపర్ ఫ్యాక్టరీలు మరియు ఇతర అవసరాలకు విక్రయిస్తున్నారు. బెంగళూరు వేదికగా పనిచేస్తున్న ఇండస్ట్రీ ఫౌండేషన్ కూడా ఈ కార్యక్రమానికి చేయూతనిస్తోంది. బెంగళూరులోని వెదురు ప్రాసెసింగ్ యూనిట్లో అలంకరణ సామాన్లు, బ్యాగులు, గృహోపకరణాలు వంటి అనేక ఉత్పత్తులు తయారు చేస్తున్నారు. ఏపీలో ప్రతి జిల్లాకు ఒక ప్రైమరీ ప్రాసెసింగ్ సెంటర్ ఏర్పాటు చేయాలన్న ఆలోచన కూడా ఉంది. మొదటిగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో వెదురు సాగు ప్రారంభానికి ఏర్పాట్లు చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా వెదురు సాగును ప్రోత్సహించేలా ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. గతంలో వెదురును అడవి ఉత్పత్తిగా పరిగణించి నాటటానికి, నరికేందుకు ప్రత్యేక అనుమతులు అవసరమయ్యేవి. కానీ ఇప్పుడు వెదురును గడ్డి జాతికి చెందిన మొక్కగా వర్గీకరించారు. కాబట్టి రైతులు ఎలాంటి అనుమతులు లేకుండానే సాధారణ పంటలా సాగు చేయవచ్చు. రవాణా విషయంలో కూడా ఇబ్బందులుండవు. వెదురు సాగుతో పాటు అదే పొలంలో పెసర, మినుము, కంది, తీగజాతి పంటలు, ఔషధ మొక్కలు కూడా వేసి అదనపు ఆదాయం పొందవచ్చు. రైతులు వెదురు ద్వారా అనేక రకాలుగా ఆదాయం పొందే అవకాశం ఉంది. ఒక్క ఎకరా నుండి వెదురు మొక్కలతోనే లక్షకు పైగా ఆదాయం వస్తుంది. అదేవిధంగా మొక్కలను ముక్కలు చేసి పరిశ్రమలకు పంపితే మరొక లక్ష రూపాయల వరకు లాభం వస్తుంది. వెదురుతో తయారు చేసే ఉత్పత్తులు కూడా విస్తృతంగా ఉన్నాయి. దువ్వెనలు, బ్రష్లు, గొట్టాలు, అగరబత్తి పుల్లలు, స్టిక్స్ వంటి రోజువారీ ఉపయోగంలో ఉండే వస్తువులు వెదురుతో తయారవుతున్నాయి. అంతేకాదు, బయోచార్, బొగ్గు, వెదురు పొట్టు కూడా మార్కెట్లో మంచి ధరకు అమ్ముడవుతుంది. వంటకాల పరంగా కూడా వెదురుకు డిమాండ్ పెరుగుతోంది. వెదురు బొంగులో బిర్యానీ వండటానికి వెదురు వినియోగం పెరిగింది. అలాగే ప్లాస్టిక్ బదులు ప్లేట్లు, కప్పులు, స్పూన్లు వెదురుతో తయారు చేసి వాడుతున్నారు. ఈ అన్ని ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని రైతులు వెదురు సాగును విస్తృతంగా చేపట్టాలని అధికారులు సూచిస్తున్నారు. ఇది రైతులకు దీర్ఘకాలిక స్థిరమైన ఆదాయం ఇస్తూ పర్యావరణానికి మేలు చేసే ఆర్థికపరమైన అవకాశంగా నిలుస్తోంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకుంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతుల కోసం వెదురు సాగును ప్రోత్సహిస్తోంది. బీడు భూములు, రాతి నేలలు కూడా దీనికి పనికొస్తాయి. ఒక్కసారి నాటితే నలభై ఏళ్ల వరకు ఆదాయం వస్తుంది. మూడేళ్లలో నలభై వేలు ఖర్చు, నాలుగో ఏడాది నుంచి ప్రతి సంవత్సరం ఎకరాకి రెండు లక్షల వరకు ఆదాయం ఉంటుంది. ప్రభుత్వం మహిళా సమాఖ్యలతో కలిసి ప్రాసెసింగ్ ప్లాంట్ల ద్వారా కొనుగోలు హామీ ఇస్తోంది. కేంద్ర ప్రభుత్వం వెదురును గడ్డి జాతిగా వర్గీకరించడం వల్ల అనుమతులు కూడా అవసరం లేదు. వెదురుతో పాటు పప్పు ధాన్యాలు, ఔషధ మొక్కలు వేసి అదనపు ఆదాయం పొందవచ్చు. వీటితో దువ్వెనలు, బ్రష్లు, గొట్టాలు, అగరబత్తి పుల్లలు, స్టిక్స్, బయోచార్, బొగ్గు, వెదురు పొట్టు, ప్లేట్లు, కప్పులు, స్పూన్లు వంటివి తయారు చేసే ఉత్పత్తులుగా చూస్తున్నాం.